పాల్వంచలో ఈ నెల 9న జరిగిన చైన్ స్నాచింగ్ కేసులో పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. వీరిలో భూక్య వినోద్ అనే వ్యక్తితో పాటు ఇద్దరు మైనర్లు ఉన్నారు. పాత పాల్వంచ సమీపంలో వీరిని పట్టుకున్నారు. జూన్ 9న సాయంత్రం మార్కెట్ నుంచి ఇంటికి వస్తున్న పెనికలపాటి అబ్రహం పీటర్ మెడలో నుంచి సుమారు 2.5 తులాల బంగారు గొలుసును దొంగిలించి పారిపోయారు. పోలీసులు వెంటనే రంగంలోకి దిగి గాలింపు చర్యలు చేపట్టారు. విచారణలో వీరు గతంలో కొత్తగూడెం, జూలూరుపాడు ప్రాంతాల్లోనూ దొంగతనాలు చేసినట్లు అంగీకరించారు. మద్యం, ఇతర వ్యసనాల కారణంగానే దొంగతనాలకు పాల్పడినట్లు తెలిపారు. నిందితుల వద్ద నుంచి 23.6 బంగారు గొలుసు, మూడు స్మార్ట్ ఫోన్లు, ఒక పల్సర్ మోటార్ సైకిల్ ను స్వాధీనం చేసుకున్నామని పాల్వంచ డీఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు.
యూనిఫామ్ వేసుకున్న వాళ్ళు ఒకరు ఉన్నాము. మోహన్, ఒకరు యూనిఫామ్ ఉన్నారు.
సార్, సార్, ఒకసారి చూడండి అందరు. సార్, సార్, ఒకసారి చూడండి. డిఎస్పీ గారు, ఒకసారి.
కూర్చోండి అందరూ. ఒక మంచి ఫోటో అందరికి షేర్ చేయరా? చిన్నగా అయిపోయింది రూము.
ఓకే.
2 and half.
2 and half. సుమారు 1,00,000 రూపాయలు ఉంటుంది. ఓకే, రాయండి.
దేవ్ సింగ్.
జీవన్ పాతోడే.
దేవ్ సింగ్. సార్, దేవ్ సింగ్.
తారీఖున సాయంత్రం అందాజా 4:30 గంటల టైంలో పెనకలపాటి అబ్రహం పీటర్ అనే వ్యక్తి తన మోటార్ సైకిల్ మీద ఒక షాప్కి వెళ్ళి తిరిగి ఒడ్డుగూడెంలో ఉన్నటువంటి తన ఇంటికి వెళ్తుండగా మోటార్ సైకిల్ మీద వెళ్తా ఉన్నాడు. వెనకాల నుంచి మోటార్ సైకిల్ మీదనే ముగ్గురు వ్యక్తులు వచ్చి అతని మెడలో ఉన్నటువంటి 2.5 తులాల బంగారు చైన్ను బలవంతంగా మెడ నుంచి లాక్కొని పరారి కావడం జరిగింది. ఇట్టి విషయమై సదరు అబ్రహం పీటర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వగానే మేము కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభించాము. ఆ ఏరియాలో ఉన్నటువంటి సాంకేతిక ఆధారంగా ఎవరు నేరం చేసిందని చెప్పేసి ఒక మూడు నాలుగు బృందాలను ఈ విచారణ కోసం పెట్టడం జరిగింది. అందులో భాగంగా తేలింది ఏంటంటే, జూలూరుపాడు మండలము మాచినేనిపేట పెద్దతండాకు చెందిన భూక్యా వినోద్ మరొక ఇద్దరు మైనర్స్తో కలిసి ఆ మోటార్ సైకిల్ మీద నుంచి వచ్చి ఇతని మెడలో ఉన్నటువంటి బంగారు చైన్ని లాక్కొని వెళ్ళినట్టుగా తేలింది.
ఈరోజు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. అదేవిధంగా ఈ నేరాన్ని తొందరగా డిటెక్ట్ చేయడంలో పాల్వంచ పోలీస్ స్టేషన్ సిబ్బంది ఎస్ఐ సుమన్, జీవన్, ఇంకా ఇతర సిబ్బంది లక్ష్మణ్ వీళ్ళందరూ కూడా, అలాగే కొత్తగూడెం సిసిఎస్ వాళ్ళు కూడా దీంట్లో పాలు పంచుకున్నారు. ఇది తొందరగా దొంగను గుర్తించడం జరిగింది. వీళ్ళు గతంలో కూడా కొత్తగూడెం 2 టౌన్లో, 3 టౌన్లో, మరి జూలూరుపాడులో కూడా అఫెన్సులు చేసినారని తెలిసింది. వాళ్ళు చేసినటువంటి ఈ నేరంలో లాక్కున్నటువంటి చైన్ కూడా మేము స్వాధీనపరచుకోవడం జరిగింది. వాళ్ళను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము.
మొత్తం.